నీతి బోధన రచన వసుంధర, చందమామ కథ. సుధాకరుడనే అతనికి రాజాస్థానంలో మంచి ఉద్యోగం ఉన్నది. అతడికి బంధుప్రీతి ఎక్కువ. అందువల్ల ఒకసారి సెలవు దొరకగానే పల్లెటూరులోని తన చిన్నతాతగారింటికి వెళ్ళాడు. చిన్నతాతగారి పెద్ద కొడుకు గోపాలుడు గురుకులంలో పెద్ద చదువులు చదివినా ఇంటి దగ్గరే ఉండి వ్యవసాయం చూసుకుంటున్నాడు. సుధాకరుడిలో వినయం పాలెక్కువ. పెద్దలను గౌరవిస్తాడు. తనను గురించి గొప్పలు చెప్పుకోడు. తనకు వీలైనంతలో చుట్టుపక్కల వారికి సాయం చేస్తాడు. అతడి చిన్నతాత సుధాకరుడిని ఎంతగానో మెచ్చుకుని, పట్టణంలో ఉంటూ పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా నువ్విలా ఉన్నావు, గోపాలుడు అలా కాదు, ఊళ్ళో ఎవరితోనూ వాడికి పడదు. అస్తమానం ఇంట్లో అందరినీ దేనికో దానికి తప్పు పడుతూనే ఉంటాడు. మేము చెబితే వినడు. నువ్వు కాస్త చెప్పి చూడు నాయనా అన్నాడు. ఆ సాయంత్రం సుధాకరుడు గోపాలుడిని మాటల్లోకి దించి సంగతి సందర్భాలన్నీ తెలుసుకున్నాడు. ఆ ఊళ్ళో వ్యవసాయం చేస్తున్న వాళ్ళల్లో గోపాలుడొక్కడే బాగా చదువుకున్నవాడు. అందుకని అందరూ తనను ప్రత్యేకంగా గౌరవించాలంటాడు. అతడికి వ్యవసాయంలోని మెలకువలన్నీ తెలుసు. ఆ కారణంగా అందరూ తనను పొగడాలంటాడు. అతడు ఎన్నడూ ఎవరికీ సాయపడడు. అయినా అవసరం కలిగినప్పుడు అందరూ తనకు సాయపడాలంటాడు. ఎదుటి వాళ్ళకు కష్టం వస్తే గోపాలుడు వాళ్లను వేళాకోళం చేస్తాడు. తనకు కష్టం వస్తే అంతా తనను ఓదార్చాలంటాడు. ఎదుటివాళ్ళు బాగుపడితే అతడు ఓర్వలేడు. కానీ అందరూ తను బాగుపడితే సంతోషించాలంటాడు. ఎదుటి వాళ్ళల్లో లోపాలుంటే నిర్మోహమాటంగా చెప్పి కించపరిచే గోపాలుడికి ఎవరైనా తన లోపం చెబితే పట్టరాని కోపం వస్తుంది. గోపాల, తప్పంతా నీలోనే ఉన్నది. ముందు నీలో నువ్వు సహనం, మంచితనం పెంచుకోవాలి. అప్పుడు నువ్వు నీ చుట్టుపక్కల వాళ్ళలో గొప్పతనాన్ని, మంచితనాన్ని చూడగలుగుతావు. అప్పుడు వాళ్ళు నిన్ను గౌరవిస్తారు అన్నాడు సుధాకరుడు. ఇది విని గోపాలుడు, అయితే ఇంతకు నువ్వనేదేమిటి అన్నాడు కోపంగా. నీలో అహంకారం, ఆశ, స్వార్థం, చిలిపితనం, అసూయ, కోపం, లోభం వంటి చెడ్డ గుణాలు చాలా ఉన్నాయి. వాటిని వదిలిపెట్టు. ప్రపంచమంతా నీకు మంచిగా తోస్తుంది అన్నాడు సుధాకరుడు. ఈ మాటలకు గోపాలుడికి మరింత కోపం వచ్చింది. మా ఇంటికి అతిథిగా వచ్చావు కాబట్టి కానీ ఇవే మాటలు మరింకొకళ్ళెవరైనా అంటే పళ్ళు రాలగొట్టేవాణ్ణి. నీతులు వినడం నాకు చాలా అసహ్యం అన్నాడు. అందుకు సుధాకరుడు బాధపడినప్పటికీ గోపాలుడు వంటి వాడికి నీతులు చెప్పాలనుకున్న తప్పుకు తనకు ఆ శిక్ష తగునని సరిపెట్టుకున్నాడు. మరుసటి రోజు ఆ ఊరికి మహానంద స్వామి అనే యోగి వచ్చాడు. ఆయన వేదాంత సారాన్ని ఊరూరా తిరిగి ప్రజలకు బోధిస్తూ ఉంటాడు. ఆ రాత్రి ఊరి గుడి ఆవరణలో అందుకు ఏర్పాటు జరిగింది. సుధాకరుడికి ఇలాంటి వాటిల్లో ఆసక్తి లేక తను రానన్నాడు. అయితే గోపాలుడు అతడితో, మొదటి రోజున మన ఇంట్లో వాళ్ళందరూ స్వామీజీ బోధలు వినేందుకు వెళ్ళి తీరవలసిందే. మనకు ముందు వరుసలో కూర్చునేందుకు ఏర్పాటు ఉంటుంది. ఊరు పెద్దల్లో మన ముఖ్యులం అన్నాడు. దానితో సుధాకరుడికి వెళ్ళడం తప్పనిసరి అయింది. ప్రజలంతా వచ్చాక స్వామీజీ ఉపన్యాసం ప్రారంభమైంది. ఆయన సత్ప్రవర్తన గురించి మాట్లాడుతూ సరిగ్గా సుధాకరుడు గోపాలుడికి చెప్పిన మాటలే చెప్పాడు. అది విన్న సుధాకరుడు కొంచెం భయపడ్డాడు.
గోపాలుడు కోపం తెచ్చుకుని స్వామీజీని నిందిస్తాడేమోనని. స్వామీజీ ఉపన్యాసం అందరూ శ్రద్ధగా విన్నారు. ఆయన నలుగురికి అర్థమయ్యే పిట్టకథలను ఉదాహరణగా ఇస్తూ ఎన్నో గొప్ప విశేషాలు చెప్పాడు. అయితే అవన్నీ కూడా సూటిగా గోపాలుని ఉద్దేశించి చెప్పినట్లు ఉండడం వల్ల తర్వాత ఆయన ఉపన్యాసాన్ని మెచ్చుకునేందుకు సుధాకరుడు భయపడ్డాడు. అయితే ఇంటికి వెళ్ళాక గోపాలుడు స్వామీజీ ఉపన్యాసాన్ని విపరీతంగా మెచ్చుకుని సుధాకరుడితో, మనం రోజూ స్వామీజీ ధర్మబోధలు వినేందుకు వెళదాం, అవి ముగిసే వరకు నువ్విక్కడే ఉండాలి అన్నాడు. తను చెప్పిన మాటలకు గోపాలుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. అవే మాటలు స్వామీజీ చెబితే కోపం రాలేదు సరికదా, విపరీతంగా మెచ్చుకున్నాడు. అంటే తనలో లేని విశేషమేదో స్వామీజీలో ఉన్నది. అది ఏమిటో తెలుసుకోవాలని సుధాకరుడు మర్నాడు స్వామీజీని కలుసుకుని ఏకాంతంలో తన సందేహం వెలిబుచ్చాడు. మహానంద స్వామి మందహాసం చేసి, నాయనా, ఏ మనిషి తనలో తప్పులున్నాయనుకోడు, అంతేకాక ఉన్నవి తెలుసుకోవాలనుకోడు. అలా తెలియజెప్పాలనుకోవడం నువ్వు చేసిన తప్పు. ఇక నా సంగతి అంటావా, నేను 10 మందికి పనికి వచ్చే పరమార్థం చెబుతున్నాను. ప్రత్యేకంగా ఎవరికీ నీతులు చెప్పడం లేదు. నేను మాట్లాడేటప్పుడు అందరూ నేనెంత గొప్పగా చెబుతున్నానా అని ఆలోచిస్తారు తప్ప నా మాటలు తమకు అన్వయించుకుని చూసుకోరు. ఒక ముక్కలో చెప్పాలంటే నేను అందరికీ కలిపి నీతులు చెప్పాను. అందువల్ల అవి గోపాలుని బాధించవు. నువ్వు అలా కాక గోపాలుడికొక్కడికే నీతులు చెప్పావు, అవి అతన్ని బాధిస్తాయి. ఇప్పుడు అర్థమైందా అన్నాడు. స్వామీజీ ఇలా వివరించి చెప్పగానే సుధాకరుడికి మనుషుల మనస్తత్వం చక్కగా అర్థమైంది. అతడు ఆయనకు నమస్కరించి సంతోషంగా ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.